ఈ వీడియోలో Prashast యాప్లో 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థుల యొక్క స్క్రీనింగ్ను ఏ విధంగా ఈ Prashast యాప్లో పూర్తి చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ ఈ Prashast యాప్కి సంబంధించి హెడ్ మాస్టర్ గారు ఏ విధంగా REGISTRATION చేసుకోవాలి, అదేవిధంగా ఉపాధ్యాయులు ఏ విధంగా REGISTRATION చేసుకోవాలి, ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఇదివరకే వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఈ విధంగా రిజిస్ట్రేషన్స్ మొత్తం అయిపోయిన తర్వాత స్క్రీనింగ్ ఏ విధంగా చేయాలనేది చూద్దాం. మనం ఈ Prashast యాప్లో ఈ స్క్రీనింగ్ పార్ట్ 1ని మనం టీచర్స్ యొక్క లాగిన్లో మాత్రమే పూర్తి చేయగలం కాబట్టి ముందుగా మనం టీచర్ లాగిన్ ఓపెన్ చేయాలి. టీచర్ లాగిన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి స్టార్టింగ్ స్క్రీనింగ్ పార్ట్ 1 ఉంది కదా, దీనిని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే ఆల్రెడీ ఇదివరకు 2023-24 విద్యా సంవత్సరంలో మనం ఎంతమందికి అయితే విద్యార్థులకైతే ఈ స్క్రీనింగ్ పూర్తి చేసామో ఆ విద్యార్థులు ఇక్కడ మనకి కనిపిస్తారు. ఇది గత విద్యా సంవత్సరానికి సంబంధించింది. మీరు గత విద్యా సంవత్సరంలో చేయకపోతే మీకు ఈ లిస్ట్ కూడా కనిపించదు గత విద్యా సంవత్సరానికి సంబంధించి. కాబట్టి ఇక్కడ మనం ఆల్రెడీ మీరు ఈ Prashast యాప్లో విద్యార్థులను ఇదివరకే ప్రీవియస్ ఇయర్లో యాడ్ చేసి ఉన్నట్లయితే ఆ విద్యార్థులను మరలా మనం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, వారిని ఇంపోర్ట్ ద్వారా యాడ్ చేసుకుంటాం. అదే మనం గత విద్యా సంవత్సరంలో చేయలేదనుకోండి, మరలా అందరి విద్యార్థుల్ని మనమే యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటి గురించి చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి అసలు గత విద్యా సంవత్సరంలో మీరు ఈ స్క్రీనింగ్ పార్ట్ 1 అనేది చేయలేదు. అప్పుడు ఏం చేయాలంటే స్టార్ట్ న్యూ సర్వే మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ విద్యార్థి యొక్క పేరు, జెండరు, డేట్ ఆఫ్ బర్త్. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ పక్కన పెన్సిల్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసేసి ఇక్కడ మీరు డేట్ని ఇలా టైప్ చేసేయవచ్చు అనమాట. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ డేట్లో ఫస్ట్ వచ్చేసరికి మంత్ అవుతుంది. ఇక్కడ ఎంఎం ఇచ్చారు, ఇక్కడ మంత్ ఇవ్వాలి, తర్వాత డేట్ ఇవ్వాలి, తర్వాత ఇయర్ ఇవ్వాలి. ఈ ఫార్మాట్లో ఇక్కడ మనం ఈ డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎన్రోల్మెంట్ నెంబర్ వద్ద ఇక్కడ అడ్మిషన్ నెంబర్ ఇవ్వచ్చు, లేదంటే పెన్ ఐడి కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థుల్ని ఇక్కడ మనం ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కాబట్టి ఏ క్లాస్ టీచరు వారి యొక్క Prashast యాప్ లాగిన్లో ఈ విధంగా వారికి సంబంధించిన విద్యార్థుల్ని ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకొని, నెక్స్ట్ సెక్షన్ సెలెక్ట్ చేసుకొని, next father name, mother name ఇచ్చేసేసి యాడ్ స్టూడెంట్ మీద క్లిక్ చేస్తే ఈ విద్యార్థి పేరు అనేది యాడ్ అవటం జరుగుతుంది. ఇలా మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థుల పేర్లు అనేవి ఈ Prashast యాప్లోకి ఈ విధంగా మనం ముందుగా యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ చేసుకోవటం అనేది ఇదివరకే మీరు గత విద్యా సంవత్సరంలో చేశారనుకోండి, అప్పుడు ఆల్రెడీ అవి మనకి కనిపిస్తాయి. వాటిని ఇంపోర్ట్ ద్వారా ఈజీగా మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మరలా స్టార్ట్ న్యూ సర్వే మీద క్లిక్ చేయండి. ఇక్కడ పైన ఇంపోర్ట్ స్టూడెంట్స్ అని ఉంటుంది. ఈ ఇంపోర్ట్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనం క్లాసెస్ వారీగా విద్యార్థులు మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మనం ఫస్ట్ క్లాస్ విద్యార్థులు ఇంపోర్ట్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ ఒకటి అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ చెక్ లిస్ట్ ఇక్కడ చెక్ బాక్సెస్ ఉంటాయి. మన పాఠశాలలో ఉన్న విద్యార్థులందరినీ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. అంటే మన పాఠశాలలో వీరు లేకపోతే వారిని మనం అన్చెక్ చేయాలి, అంటే చెక్ చేయకూడదు, అలా బ్లాంక్గా వదిలేసేయాలి. ఇక్కడ మనం ఏ విద్యార్థులకైతే చెక్ చేసామో ఆ విద్యార్థులందరూ ఇప్పుడు ఇంపోర్ట్ అవుతారు. ఇంపోర్ట్ చేయడానికి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇంపోర్ట్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ మరలా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ చేసినప్పుడు ఇక్కడ అంటుంది, do you want to import selected students into class 2. అంటే గత విద్యా సంవత్సరంలో మనం ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసాం వీరిని, ఇప్పుడు వీరు సెకండ్ క్లాస్లోకి వస్తారు కాబట్టి ఈ 2024-25 విద్యా సంవత్సరంలోకి, అందుకని ఇక్కడ మనకి క్లాస్ 2లోకి వస్తారని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. మనం సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా క్లాస్ 2లో ఈ విద్యార్థులు అందరి పేర్లు ఈ విధంగా వచ్చేస్తాయి. ఇలా మనం టైప్ చేయకుండానే గత విద్యా సంవత్సరంలో చేసి ఉన్నట్లయితే ఈ విధంగా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఇంకొక క్లాస్ విద్యార్థులు ఇంపోర్ట్ చేసుకోవాలనుకోండి, నెక్స్ట్ మరలా ఇంపోర్ట్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఇంకొక తరగతిని సెలెక్ట్ చేసుకొని సేమ్ ఇందాకట్లాగానే వీటన్నిటిని చెక్ చేసేసుకొని ఫైనల్లో ఇంపోర్ట్ స్టూడెంట్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు సెకండ్ క్లాస్ వాళ్ళు థర్డ్లోకి వస్తారు కాబట్టి ఈ విధంగా మనకి క్లాస్ 3 అని చెప్పి చూపిస్తుంది. సబ్మిట్ మీద క్లిక్ చేస్తే థర్డ్ క్లాస్లోకి విద్యార్థులందరూ రావడం జరుగుతుంది. మనం ఒకసారి బ్యాక్కి వస్తే ఇక్కడ మనకి 2024-25 అని చెప్పేసి ఇక్కడ మనకి ఆ విద్యార్థుల పేర్లు ఇక్కడ మనకు చూపిస్తుంది. మనం దీనిని ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి ఇప్పుడు నేను సెకండ్ క్లాసు, థర్డ్ క్లాసు ఈ విధంగా ఇంపోర్ట్ చేసుకున్నాం కాబట్టి అవి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా గత విద్యా సంవత్సరంలో ఆల్రెడీ మనం పేర్లు యాడ్ చేసి ఉన్నట్లయితే మరలా వాటిని మనం యాడ్ చేయకుండానే మనం ఇంపోర్ట్ ద్వారా ఈ విధంగా మనం ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఈజీగా విద్యార్థుల పేర్లు వచ్చేస్తాయి. ఈ విద్యార్థుల పేర్లో కనుక ఎవరైనా మిస్ అయ్యారనుకోండి, అంటే సపోజ్ మన పాఠశాలలో కొత్తగా ఎవరైనా సరే ఈ విద్యా సంవత్సరంలో కొత్తగా వేరే స్కూల్ నుంచి మన స్కూల్కి వచ్చారనుకోండి, అప్పుడు వారిని మనం స్టార్ట్ న్యూ సర్వే ద్వారా యాడ్ చేసుకుంటాం. అప్పుడు వారి యొక్క ఈ వివరాలన్నీ పూర్తి వివరాలు ఇచ్చేస్తాము. ఇచ్చేసేసి మనం యాడ్ స్టూడెంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనం ఏ క్లాస్ అయితే ఇచ్చామో ఆ క్లాసులోకి విద్యార్థి పేరు అనేది యాడ్ అవుతుంది. ఈ విధంగా ఈ యాడ్ స్టూడెంట్ అనేది కొత్తగా మన పాఠశాలలోకి ఎవరైనా విద్యార్థి జాయిన్ అయితే వారిని ఈ విధంగా మనం ఆ తరగతిలో ఈ యాప్లోకి మనం ఇన్సర్ట్ చేయవచ్చు. ఒకవేళ మన పాఠశాల నుంచి వెళ్ళిపోయారనుకోండి, మనం ఇంపోర్ట్ చేసేటప్పుడే మనం ఆ విద్యార్థిని చెక్ చేయకూడదు. ఆ బాక్స్ దగ్గర చెక్ చేయకుండానే మనం ఇంపోర్ట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఒకవేళ పొరపాటున ఒక విద్యార్థిని మనం ఇంపోర్ట్ చేసాం అనుకోండి, ఆ విద్యార్థిని డిలీట్ చేయాలంటే ఏం చేయాలంటే ముందుగా మనం ఏం చేయాలంటే స్టార్ట్ సర్వేని అసలు క్లిక్ చేయకూడదు, స్టార్ట్ సర్వేని ఓపెన్ చేయకూడదు. ప్రొఫైల్లోకి వెళ్ళాలి. ప్రొఫైల్లో డిలీట్ అని చెప్పి ఆప్షన్ ఉంటుంది. ఈ డిలీట్ మీద క్లిక్ చేసేసి ఈ విద్యార్థిని పర్మనెంట్గా డిలీట్ చేయవచ్చు. అదేవిధంగా ఎడిట్ స్టూడెంట్లోకి వెళ్ళిపోయి ఆ విద్యార్థి యొక్క వివరాలన్నింటినీ కూడా మనం ఎడిట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి విద్యార్థికి పక్కనే ప్రొఫైల్ ఉంటుంది. ఆ ప్రొఫైల్లోకి వెళ్ళి ఆ విద్యార్థికి సంబంధించి అన్ని వివరాలు ఎడిట్ చేసుకోవచ్చు. ఒకవేళ పొరపాటుగా యాడ్ చేసి ఉన్నట్లయితే ఆ విద్యార్థిని డిలీట్ చేయవచ్చు. ఈ విధంగా విద్యార్థుల పేర్లు అన్నీ వచ్చాయో లేదో ముందు చెక్ చేసుకోవాలి. ఆ డేటా అంతా కరెక్ట్గా ఉంటేనే మనం స్టార్ట్ సర్వే మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ముందుగానే స్టార్ట్ సర్వే క్లిక్ చేసామంటే మాత్రం ఆ డేటా అనేది ఫ్రీజ్ అయిపోతుంది, అంటే ఆ విద్యార్థి పేరు ఇంకా డిలీట్ అవ్వదు. సపోజ్ ఇక్కడ ఒక విద్యార్థికి స్టార్ట్ సర్వే మీద క్లిక్ చేసేసి వీటన్నిటిని చూసుకొని వీటిలో ఏం డిజేబిలిటీస్ లేకపోతే చివరిలో నన్ ఆఫ్ the above అని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం జాగ్రత్తగా ఈ డిజేబిలిటీస్ అన్నిటినీ మనం చూసుకోవాలి. వీటన్నిటి మీద ఒక అవగాహన ఉండాలి. విద్యార్థికి ఇది లేకపోతేనే మనం చివరిలో నన్ ఆఫ్ the above అని చెప్పి సెలెక్ట్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇంతటితో ఆ విద్యార్థికి ఆ సర్వే అనేది పూర్తవుతుంది. మరలా మనం ఆ విద్యార్థికి సంబంధించి ప్రొఫైల్లోకి వెళ్ళామనుకోండి, అక్కడ డిలీట్ అనేది కనిపించదు. కాబట్టి డిలీట్ అనేది మనం సర్వే చేయకముందే మనం ఆ విద్యార్థిని డిలీట్ చేయగలం. ఎప్పుడైతే సర్వేని కంప్లీట్ చేస్తామో అప్పుడు మనకే డిలీట్ ఆప్షన్ అనేది డిజేబుల్ అయిపోతుంది. డిలీట్ ఆప్షన్ అనేది ఇంకా మనకి కనిపించదు. కాబట్టి ముందుగానే విద్యార్థులందరినీ మనం జాగ్రత్తగా అందరు విద్యార్థులు వచ్చారా లేదో చూసుకోవాలి. ఎవరైనా పొరపాటుగా ఉన్నట్లయితే మనం డిలీట్ చేసుకోవాలి. విద్యార్థి పేరు లేకపోతే స్టార్ట్ న్యూ సర్వేలోకి వెళ్ళిపోయి ఈ ఫామ్ని ఫిల్ చేసేసి యాడ్ స్టూడెంట్ ద్వారా ఆ విద్యార్థిని మరలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం వ్యూ సర్వేలోకి వెళ్ళిపోయి మనం ఈ సర్వేలో ఉన్న వీటన్నిటిని చెక్ చేసుకోవాలి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ చెక్ బాక్స్కి ఎదురుగా ఈ విధంగా క్లిక్ చేస్తే ఆ విద్యార్థికి ఆ డిజేబిలిటీ అనేది యాడ్ అవుతుంది. ఒకవేళ ఎలాంటి డిజేబిలిటీ లేకపోతే నన్ ఆఫ్ the అబోవ్ని సెలెక్ట్ చేసేసేయండి. ఆటోమేటిక్గా సర్వే అనేది 100% పూర్తవుతుంది. కాబట్టి ఈ విధంగా టీచర్ లాగిన్లో విద్యార్థులు మనం యాడ్ చేసుకోగలం. హెడ్ మాస్టర్ గారి యొక్క లాగిన్లో విద్యార్థులు మనం యాడ్ చేసుకోలేము. ఇక్కడ యాడ్ చేసేటప్పుడు ఏ టీచర్కి సంబంధించిన విద్యార్థులను ఆ టీచరే యాడ్ చేసుకుంటే ఈజీగా వర్క్ అనేది పూర్తవటం జరుగుతుంది.